ఇరవై ఒకటి ఇరవై ఒక్క మంది అమ్మాయిలు పంపిస్తే ఒక్కళ్ళు నచ్చలేదా పైగా అందరిని వెటకారం చేసి మరీ పంపించాడు ఇక మా వల్ల కాదు ఈ రోజే కాదు ఇంకెప్పుడు కూడా నీ ఇంటికి వచ్చి చాకరీ చేయడం మా వల్ల కాదు మాట్లాడుతున్నాను కదా ఇక్కడ మాట్లాడుతున్నా అమ్మా ఈ గాడితో నువ్వే మాట్లాడు ఏంటి నాన నువ్వు నిన్ను నేనేం చేశాను సార్ నిన్ను కాదులేరా పెద్ద పట్టించుకోకు

ఇంకెవరు చేస్తారా నువ్వు ముందు కూర్చోరా నేను కూర్చున్నా నువ్వు కూర్చో కూర్చోరా సరే కూర్చుంటా రే కూర్చో నన్ను పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంట ఎలాగా నువ్వు నా నేనేగా చేయాలి ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు అమ్మా అవన్నీ వదిలే అమ్మా నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా అమ్మంటే రాజీనామా లేని ఉద్యోగం రా రే ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా అది కూడా దానికి అది ఏమంటారు వర్జిన్ నువ్వు ఇంకా వర్జినే కదురా మరి జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం అమ్మా మీరు వర్జిన సార్ కొంచెం కూడా హెసిటేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్ గా ఇలా చెప్పారు బాస్ ఇట్ టెక్స్ కట్స్ బాస్ యాడ్ బైట్ మ్యామ్ చిబగుట్టింది ఎక్కడ ప్లేస్ గురించి చెప్పి పేరు గాని ఇంపార్టెంట్ అది ఏంటో చూడురా పాపం చూడు కిషోరా చూడనా ఓతు చూసుకుంటా అయ్యో పాపం రా పాపం అయ్యో ఎంత బాధపడుతున్నాడో చూడసా పెళ్ళనే కాదు ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉందా ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్లు అడ్డొస్తాయి మీ నాన్నే గుర్తొస్తారు జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా వంటనేగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా తట్టుకోలేవు నేను పోయేలోపు నీకు ఒక తోడు ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతాను ఏంటమ్మా బాస్ పాపంరా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు కరెక్టే బాస్ అందరికీ డాక్టర్ అవ్వాలంటుంది కానీ అందరూఎస్ చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా అని నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్ళే అన్నాను ఒకటి చేయాలి ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసి లోపే మన దారి మార్చి వెళ్ళిపోతారు నేను ఇప్పుడే మిమ్మల్ని చూడాలనిపించింది అందుకే ఫోన్ చేసి రమ్మన్నాను సారీ ప్లీజ్ నా మాట విను ఇటు వచ్చే రే ఆబ్రా సార్ ఎందుకు బస్ ఆబ్రా ఎందుకు బస్ ప్లీజ్ నాకు వేరే దారి లేదు నాన్న సారీ ఏ మనీనా నా ఒప్పులే మనీనా సెగురలా సెగురలా నేను నీలా ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నావని నాకు తెలుసు చాలా అడ్డమెంట్ గా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను కానీ ఒక్క తెలిసిపోయింది తెలిసిపోయిందా నేను కనీసం పాస్ కూడా అవ్వను

నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే యాక్టింగ్ కోర్స్ గొప్ప నటి అవుతుందిరా ఖచ్చితంగా ఏమండి జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో సరే పదం సరే కిషోరా ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కసాంధ్రంలో కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు వేరే ప్రాంతానికి తీసుకెళ్తారు ప్రాంతమా సార్ నాకు తెలిసిన ఒక ప్రాంతం ఉంది సార్ అంటే వేరే చోటు నేను ఎక్కడికి తీసుకెళ్తాను కానీ మీరే హెల్ప్ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా ప్రేస్ గా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకు అక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ మేమిద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ ఈ భాషలో చెప్పారంటే సైట్ కొడుతుంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యమైపోవాలి నా పరువు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను ఇక మా వాళ్ళు జన్మలో నా జోలికి రా చేస్తే స్టైల్ స్టైల్ ఉంటుంది కదా ఆ మీరు నన్ను గైడ్ ఈ రోజు ఎలాగైనా సరే ఆ అమ్మాయి నేను ప్రపోజ్ చేస్తాను సార్ అద్భుతం అమోఘం శ్రీకృష్ణుడు కూడా మహాభారతంలో కాల్ఫిడెంట్ గా ఉన్నారంటే ఇంకా మగసింహం లేస్తా జారు

మీ ఫ్రెండ్ని ఇక్కడ చాలా సార్లు చూశాను మీకు తెలుసు కదా ఇక్కడ కాఫీ ఉండదని మీరు కూడా తెలుగు రై కిషోర్ మీరు తెలుగువారా ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి అవంతిక అవంతిక ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోపోతే మీకు ప్రతిపాదన పెట్టచ్చా పెట్ట మంచి జీతం ఇస్తాడు రెండు వారాలు నా ప్రేయసగా నటించాలి మీరు తప్పుగా అనుకుంటున్నారు నేను అటువంటి వాడిని కాదు చెప్పరా కిషోరా